సంఖ్య. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రయాణం ఉచితంగా కలుగజేసిన తర్వాత అవసరానికి అనుగుణంగా నూతన బస్సులు కొనుగోలు చేయడము, అదేవిధంగా నూతన ఉద్యోగాలను నియామకం చేయడము, ఉద్యోగుల యొక్క సమస్యలు వారికి ఉన్నటువంటి అసహనాన్ని తొలగించే విధంగా వారి యొక్క సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించేటువంటి విధంగా ముందుకు పోతున్న సందర్భంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి త్రీ ఎజెండా, ప్రయాణికుల సౌకర్యం, కార్మికుల సంక్షేమం, ఆర్టీసీ సంస్థ పరిరక్షణ, ఈ మూడు ప్రధాన అంశాలను ఎజెండాగా చేసుకుని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ క్యాబినెట్ కార్మికులకు సంక్షేమానికి సంబంధించి ఆర్టీసీ ప్రయోజనాలకు సంబంధించినటువంటి సంస్థ యొక్క పరిరక్షణకు సంబంధించి ప్రయాణికుల సౌకర్యానికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకునే సందర్భంగా హైదరాబాద్ నగరంలో పిఎం ఈ డ్రైవ్ కింద ఇచ్చినటువంటి స్కీమ్లో భాగంగా ఇరవై ఎనిమిది వందల ఈవీ బస్సులు వస్తున్నటువంటి పరిస్థితుల్లో నూతనంగా ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసేటువంటి సంబంధించిన అంశం మీద చాలా కాలం మేము వచ్చిన రెండు సంవత్సరాల్లో ఎన్నడూ కూడా హైదరాబాద్ సిటీలో ఒక రూపాయి ఆటానా పైసలు కూడా ఛార్జ్ పెంచని పరిస్థితుల్లో పాత బకాయిలను అనేకంగా ఈవెన్ పిఎఫ్ డిపాజిట్స్తో సహా కార్మికులకు సంబంధించిన సొమ్మును కూడా అప్పు చేసినటువంటి పరిస్థితుల నుంచి బయటపడి వాళ్లకు పిఆర్సీలు ఇస్తూ బాండ్స్ పేమెంట్ చేస్తూ అన్ని రకాల వాళ్ళకు సౌకర్యాలు కలుగజేసే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి సందర్భంగా కొంత హైదరాబాద్ సంబంధించి అది కూడా ఫస్ట్ స్టేజ్ వరకు ఎటువంటి కిరాయి కానీ ఎక్కడ ఒక నయా పైసా తేడా లేకుండా స్టేజ్ వన్ తర్వాత స్టేజ్ టూ తర్వాత కొంత అమౌంట్ పెంచినటువంటి మాట, దాన్ని టీఆర్ఎస్ పార్టీ ఆర్టీసీని గుడిని గుడి లింగాన్ని మింగినట్టుగా ఆర్టీసీని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆర్టీసీ సంస్థను ప్రైవేట్ చేస్తామనేటువంటి దూరదృష్టితోటి ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్డ్ను ఎండిగా నియమించుకొని పది సంవత్సరాల ఒక కొత్త బస్సు కానీ ఒక కొత్త నియామకం కానీ ఆర్టీసీల సంక్షేమం కొరకు కూడా ఒక మాట చేయకుండా ఉద్యోగుల సంఖ్యను కూడా తగ్గించి ఇలా మీరు ఆర్టీసీ గురించి ముసలి కన్నీరు కాల్చి రేపు చలో బస్ భవన్ పెట్టినారు. అడుగుతారు, ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి.
టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికుల స్థితి, ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి, వాళ్ళ మీద మీరు పెట్టిన కేసులు, అన్నమో రామచంద్రాన్ని అరవై రోజులు పని సమ్మె చేస్తే పట్టించుకున్నటువంటి విధానం, ఆనాడు ఉన్నటువంటి హైకోర్టు చీఫ్ జస్టిస్ చౌహాన్ గారు ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా చెప్పి ఆర్టీసీ కార్మికులకు నష్టం చేస్తే బాగుండదని అనేక సందర్భాల్లో చెప్పినటువంటి సేమ్ కేసీఆర్ గారి స్టేట్మెంట్ సాక్ష్యం ఉంటే, ఆనాడు కూడా వీళ్ళు అనేకమైన ఛార్జీల పెంపు చేసినటువంటి పాత ఇవన్నీ ఉంటే, ఇవాళ ఇదే పెద్ద మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీ మీద ఆర్టీసీని ప్రజలను దోపిడీ చేస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మీరు ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. హైదరాబాద్ జంట నగరాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను, ఈరోజు ఆర్టీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెస్ పేరు మీద రాబోయే ఇరవై ఎనిమిది వందల ఈవీ బస్సులకు సంబంధించి ఒక ఛార్జింగ్ స్టేషన్లను బస్ డిపోలు ఏర్పాటు చేయడం, దీని మీద కూడా రాద్ధాంతం చేస్తారు. ఇప్పుడు ఐదు వందలు జేబీఎం, ఐదు వందల ఎలక్ట్రోకు సంబంధించిన ఈవీ బస్సుల అగ్రిమెంట్ అప్పుడే జరిగింది. దాని ప్రకారంగా కొన్ని బస్ స్టాండ్లల్లా, బస్ డిపోలల్లా ఈవీ స్టేషన్లు ఏర్పాటు చేస్తుంటే అయ్యో ఎటు పోతుంది ఎటు పోతుంది అని మాట్లాడుతూ ఉన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆర్టీసీ కొత్త బస్సులు కొంటూనే ప్రయాణికుల సంఖ్య లక్షల సంఖ్యలో పెరిగినటువంటి పరిస్థితులల్లా, ఆక్యుపెన్సీ రేటు పెరిగిన పరిస్థితులల్లా పబ్లిక్ డిమాండ్ ఇవ్వాలి. ఎమ్మెల్యే గతంలో బస్సు వేయమని అడిగే పరిస్థితి లేకుంటే ఇవాళ ఆర్టీసీ బస్సులు వేయమని డిమాండ్ చేస్తున్న పరిస్థితులల్లా పాడు అని పేరు బస్ స్టాండ్లకు సంబంధించి ఇప్పటికే గతంలో రెండు వందల కోట్లు, మళ్ళా నిన్న ఒక వారం పదిహేను రోజుల కింద వంద కోట్ల పైన మరి నిధులు కేటాయించి బస్ స్టాండ్లతో సహా అన్నింటినీ పునర్వ్యవస్థీకరించే సందర్భంగా జరుగుతున్నటువంటి పరిణామం తప్ప ప్రజల మీద భారం మోపాలని కాదు. దీన్ని టీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా చేస్తుంది, ఆలోచన చేయాలి. ఇటువంటి యొక్క ప్రజల యొక్క దృష్టి మరల్చడానికి ఇటువంటి ఆలోచన తప్పు చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. కాంగ్రెస్ పార్టీ ఆర్టీసీ సంక్షేమానికి, ఆర్టీసీ సంక్షేమం అనేటువంటి ప్రధానమైనటువంటి ఎజెండాతో పాటుగా కార్మికుల సంక్షేమము, అదేవిధంగా ప్రయాణికుల యొక్క సౌకర్యాలకు సంబంధించి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాదు అనే మాటను మరొకసారి సందర్భంగా మనవి చేస్తూ, రేపు తలపెట్టినటువంటి చలో బస్ భవన్ అనవసరమైనటువంటి రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఆర్టీసీ ప్రయాణికులుగా ప్రజలు, సిబ్బంది అందరూ గమనించి వాళ్ళ రాజకీయమైనటువంటి కోణం, రాజకీయ దురుద్దేశాన్ని, ఆర్టీసీని ఏ విధంగా నిర్వీర్యం చేసిరో అన్ని ఆలోచన చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాను.
మహిళలకు ఉచిత బస్సు పైన కుటుంబ సభ్యుల నుంచి దోపిడీ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్.
ఆర్.
ఆర్టీసీ.